Nellore జిల్లా ఉదయగిరి మండలం తిరుమలాపురం పంచాయతీ సున్నంవారి చింతల గ్రామంలో విద్యుత్ శాఖ అధికారుల నిర్లక్ష్యంతో ఓ అమాయకుడు ప్రాణబలైంది. వివరాల్లోకి వెళితే మండల పరిధిలోని కొండాయపాలెం పంచాయతీ వెంకట్రావుపల్లి గ్రామానికి చెందిన గట్టిబోయిన రమణయ్య గత కొన్ని సంవత్సరాలుగా ప్రైవేట్ పరంగా కరెంటు పనులు చేసుకుంటూ తమ కుటుంబాన్ని పోషించుకుంటుండేవాడు. ఈ నేపథ్యంలో గురువారం అనుకున్న రీతిలో మృత్యువు కాటేసింది. రెండు ట్రాన్స్ఫార్మర్లకు ఒకే కనెక్షన్ ఉండడంతో తెలియని తను చనిపోయిన సదరు వ్యక్తి స్తంభం ఎక్కడంతో విద్యుత్ షాక్ సర్క్యూట్ జరిగి అక్కడికక్కడే మృతి చెందారు. మృతుడికి ఒక కుమార్తె, భార్య ఫిజికల్ వికలాంగురాలు. జరిగిన సంఘటన విషయంపై పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. దీంతో ఆ గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. జరిగిన సంఘటనపై విద్యుత్ శాఖ అధికారి ఏఈఎస్కే కుదూద్ భాషను వివరణ అడగ్గా జరిగిన పరిణామం చాలా బాధాకరమని, మాకు ఎలాంటి ఇంటిమేషన్ కూడా లేకుండా వారు పనులు చేసుకుంటున్నారని, మరోసారి ఇలాంటి పరిణామాలు జరగకుండా గట్టి చర్యలు చేపడతామని ఆయన పేర్కొన్నారు.
ఎగ్జిట్ ఎట్టు చూసుకుంటుంది కదా, కాలకుండా.
కాలుకు ఏడో ఉంటుంది.
సార్.
హార్డ్ సాయిల్లో ఏంటంటే ఎక్కడన్నా ఈ తేమ గ్రౌండ్ ఎర్త్ కానీ ఎక్కడన్నా లోటు ఉన్న ఏరియాల్లో లైట్గా ఎర్తింగ్ అనేది న్యూట్రల్లో కొంచెం లైట్గా పాస్ అవుతుంది. అది మనకు వర్షాకాలం ఉన్నప్పుడు ఏమి ఉండదు. బాగా కొంచెం ఎండలు కాసినాయి అని అంటే కొంచెం గ్రౌండ్ ఎర్త్ ప్రాబ్లం అవుతూ ఉంటుంది. అదేంటంటే పని చేసుకునేటప్పుడు మనము రెండు ఫేసు న్యూట్రల్ రెండు కట్ చేసి పని చేసుకోవాలి. అది న్యూట్రల్ కంటిన్యూషన్ పెట్టుకున్నప్పుడు ఈ ఎర్త్ అనేది లైట్ ఎర్తింగ్ అనేది కొంచెం ఫ్లో అవుతుంది. ఫ్లో అయినప్పుడు ఏంటంటే ఆ న్యూట్రల్ ఎర్త్ కట్ చేసుకొని చేసుకుంటే ఏమి ఉండదు. ఒక ఫేస్ మాత్రం తెలియక కొంతమంది ఏంటంటే ఒక ఫేస్ వరకు కట్ చేస్తారు, న్యూట్రల్ వదిలేస్తారు. అట్లా ఆ పని చేసేటప్పుడు అది కొంచెం తెలియక
అవగాహన లేక.
అట్లా అవగాహన లేక ఇన్సిడెంట్
సార్, మామూలుగా ఇట్లాంటి వర్కులు జరిగేటప్పుడు ఆఫీస్కి ఫోన్ చేసి ఎల్సీ అడుగుతారు కదా, అట్లా ఏమన్నా సమాచారం వచ్చిందా?
అడుగుతారు. అదేం మనకేం సమాచారం లేదు. అది వాళ్ళు ఏదో అంటే చిన్న ప్రాబ్లం కదా అని వాళ్ళు ఏదో అక్కడ ఎక్కి ఏదైనా లూజ్ ఉంటుందేమో అన్నట్టుగా వాళ్ళకై వాళ్ళు అది చేసుకుంది. మన దగ్గర ఎవరికి ఫోన్ చేసింది లేదు, చెప్పింది లేదు, ఏం లేదు.
ఆపు ఆపు.
Sir sir
అది తెలుసన్నా ఉంటే కానీ వాళ్ళకన్నా కంట్రోల్లో వచ్చి చేసి ఏదైనా ఒకటి చేయగలము. వాళ్ళు అనాథరైజ్డ్గా మనకు తెలియదు, ఒక ఇంటిమేషన్ లేదు, ఏమీ లేదు.
okay sir.
ఇంకోటి సార్, ఇది పూర్తిగా ఎవరు నిర్లక్ష్యం అంటారు?
నిర్లక్ష్యం అంటే ఇప్పుడు వచ్చేవాళ్ళు ఏంటంటే అవగాహన లేక వాళ్ళు ఒక అధికారిని సంప్రదించుకోకుండా, ఒక లైన్ మ్యాన్ సంప్రదించుకోకుండా ఇట్లా చేయడం వల్ల వాళ్ళదే కదా ఇబ్బంది. మాకు తెలియపరిస్తే మేము ఎవరో ఒకరికి వచ్చుంటాం.
ఇక్కడ ఇక్కడ మెయిన్ టాక్ ఏంటంటే సార్, ఇక్కడ మెయిన్ టాక్ ఏంటంటే లైన్ మ్యాన్ అందుబాటులో ఉంటారంట, అసలు దేనికి రెస్పాండ్ కారంట దాన్ని.
బండబ్బా.
అంటే కంప్లైంట్లు వస్తూ ఉన్నాయి. అతనికి ఆల్రెడీ ఒక మెమో కూడా సర్వ్ చేస్తున్నాము. కనీసం పబ్లిక్ నుంచి కూడా నేను రెండు మూడు సార్లు మీ ఏదైనా రిటర్న్గా కంప్లైంట్ ఇవ్వండి, ఏదైనా యాక్షన్ తీసుకుంటాము అంటే ఎవరు కూడా ముందుకొచ్చి ఒక కంప్లైంట్ ఇచ్చింది లేదు, ఏం లేదు. అదే అతనికైతే వార్నింగ్ రెండు మూడు కంప్లైంట్లు వచ్చిన తర్వాత వార్నింగ్ అయితే ఇచ్చాము, మేము కూడా ఇచ్చినాము.
అంటే నెక్స్ట్ ఇలాంటి పరిణామాలు జరగకుండా మీ చర్యలు ఏమైనా తీసుకుంటారు?
ఖచ్చితంగా తీసుకుంటాము. అతనితో కాక మిగతా స్టాఫ్ అందరికి కూడా ఇవ్వాల్సిన ఇన్స్ట్రక్షన్స్ ప్లస్ వాళ్ళకి ఇవ్వాల్సిన వార్నింగ్స్ అన్నీ కూడా ఇచ్చి రెండోసారి ఈ ప్రమాదాలు జరగకుండా చూసుకుంటాం.
Thank you sir.